హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి చెప్పాను కదండి ఆల్రెడీ చినుగాడి స్కూల్annuvalday ప్రోగ్రామ్ ఉంది, ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అది ఫైనల్గా రానే వచ్చింది. సో ఈ రోజు ఏం చేస్తున్నాం, అక్కడికి వెళ్ళి మా చిన్నుగాడు ఏ డాన్స్ వేస్తున్నాడు, డాన్స్లో అయితే ఉన్నాడు, ఏ డాన్స్ వేస్తున్నాడు, ఎలా పర్ఫామ్ చేస్తాడు అనేది కూడా మనకి తెలియదు కాబట్టి వెళ్ళాక లైవ్లో చూడడమే. సో అది ఎలా చేశాడు ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను కంపల్సరిగా. ఇప్పుడైతే వాడికి కావాల్సిన డ్రెస్సులన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఏమేమి కావాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి మా బుజ్జిగాడు. అండ్ అయితే రెడీ చేశాను. 9 కల్లా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందంట. సో ఇప్పుడైతే 8:30 అయింది. ఇంకా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి, అవన్నీ సర్దేసుకొని ఫాస్ట్గా నేను కూడా కొంచెం రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి. సో ఈరోజు ప్రోగ్రామ్ అయితే అది.
9 o'clock అంటే ఇంకా నేను సర్దురు ప్రోగ్రాంలోనే ఉన్నానండి. అవి కూడా ఏమేమి సర్దని చూపిస్తున్నాను. వాడు మా చిన్నుగాడు 3 డాన్సెస్ లో ఉన్నాడు అండ్ ఒక song medley performance and next 3 songs ఉన్నాయన్నమాట. సో వాటికి కావాల్సిన డ్రెస్సెస్ అండ్ ఒక సాంగ్ అయితే జ్యువెలరీ ఉందండి. అంటే I mean jewellery అంటే లేడీస్ గర్ల్స్ కాదులేండి, ఆ టైప్ లో కాకుండా ఒక చైన్ అండ్ ఇక్కడ సైడ్ కి ఒక చైన్ వస్తుంది, ఇదనమాట.
అలా తీయకు, రెండేగా
ఇది ఒకటి ప్యాక్ చేసుకున్నాను.
ఆగరా.
వాడి బట్టలు అయితే అన్ని సర్దేశాను మాక్సిమం. ఇంకా నా డ్రెస్కి వచ్చేసరికి ఇదండి నేను వేసుకోవాలనుకుంటున్నా డ్రెస్ అయితే ఇది బ్లూ కలర్, చాలా బాగుంది కదా.
ఇప్పుడైతే నేను వేర్ చేయబోయే డ్రెస్ అయితే ఇది. ఈరోజు ఈ డ్రెస్ వేసుకొని మనమైతే ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇప్పటికే టైం అయిపోతుంది కాబట్టి ఇప్పుడు రెడీ అయిపోయి ఫాస్ట్గా ఈ డ్రెస్ అయితే వేసేసుకుంటాను. ఇది కూడా కొత్త డ్రెస్ అండి, ఇంకా వేయలేదు, అసలు మీకు చూపిన కూడా చూపించలేదు. ఇప్పుడైతే ఒకసారి వేసుకొని చూడాలి, నేను కూడా వేసుకొని చూడలేదు. సో ఫస్ట్ టైం వేసుకుంటున్నాను. డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అండ్ డ్రెస్ వేసుకొని
ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఆల్రెడీ మార్నింగ్ బాత్ చేస్తానండి, జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకోవడమే. సో డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, ఇంకా జడ ఒకటి హెయిర్ స్టైల్ ఒకటి దువ్వేసుకుంటే అయిపోతుంది. సో డ్రెస్ ఎలా ఉంది? నా డ్రెస్ కరెక్ట్ ఫిట్ ఉందండి, చాలా బాగుంది. డ్రెస్ కూడా చాలా కంఫర్ట్ గా ఉందన్నమాట, అందుకే అటు ఇటు తిరుగుతున్నాను. ప్లస్ మా బుజ్జిగాడు ఒకసారి తిరుగు మమ్మీ చూద్దాం అన్నాడు. కింద ఛాన్స్ అని ఒక రౌండ్ అలా తిరిగేసాను అనమాట. ఇంకా హెయిర్ స్టైల్ ఒకటి వేసేసుకుంటే మనమైతే ఇంకా వెళ్ళిపోవడమే. సో జడ దువ్వుకోవడం అనేది చాలా లేట్ అండి, కొంచెం మాది కర్లీ హెయిర్ కదా, దువ్వేటప్పుడు చాలా టైం పడుతుంది, అది చిక్కు చిక్కుగా ఉంటుంది కాబట్టి. అలానే చాలా ఫాస్ట్ గా మనకేమో ఇలాంటి హడావుడిగా ఉన్న టైంలో ఫాస్ట్ గా దువ్వేస్తాము, అలాంటప్పుడు హెయిర్ లాస్ అనేది చాలా అవుతుంది అనమాట.
ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడైతే స్లోగా దువ్వుకుంటాను, కానీ ఇప్పుడైతే చాలా టైం అయిపోయింది. ప్లస్ అది కాకుండా ఆల్రెడీ వాళ్ళ మేడం కాల్ చేశారు 9 o'clockకి అని చెప్పి, అందుకని ఇంకా హడావిడి అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాను. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే.
ఇదిగోండి ఫైనల్.
ఫైనల్గా నేనైతే ఇలా రెడీ అయ్యాను. మాక్సిమం హెయిర్కి జడేమేనండి, అలా చిన్న క్లిప్ పెట్టి వదిలేస్తాను. నా డ్రెస్ అయితే ఇది ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఇప్పటికే టైం అయిపోయింది కాబట్టి వెళ్ళిపోదాం. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? సిద్ధార్థ స్కూల్ అండి. సో అది గ్రౌండ్ అండ్ ఆ స్కూల్లో ఆడిటోరియం ఉంది. లాస్ట్ ఇయర్ కూడా మా చిన్నుగాడి స్కూల్లో ఇదే ఆడిటోరియం తీసుకొని ఇక్కడ చేశారు. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసి నేను 1 ఇయర్ అవుతుందండి. ఎందుకంటే ఈ వీడియో పెట్టాను ఫస్ట్ ఫస్ట్. సో నా యూట్యూబ్ జర్నీ వచ్చి 1 ఇయర్ అయిపోతుంది. సో 1 ఇయర్కి ఇలా ఇలా స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా అయ్యిందనమాట. ఇంకా అప్పటికి స్టార్ట్ అయిపోయిందండి, జస్ట్ అప్పుడే స్టార్ట్ చేశారు. సో వీళ్ళకి డ్రెస్సెస్ కూడా చేంజ్ చేయాలి కాబట్టి కొంచెం త్వరగా రమ్మన్నారనమాట. 9, 9:15 లోపే ఉండమన్నారు. మనం వచ్చేసరికి 9:15 ఈజీగా అయిపోయింది. సో 9:15కి స్టార్ట్ చేసేసారు ప్రోగ్రామ్ అయితే. ఇంకా పిల్లలందరూ ఒక్కొక్కరు వస్తున్నారు. మా చిన్నగా డ్రెస్ కూడా చేంజ్ చేశాను. ఫస్ట్ సాంగ్ అయితే ఈ డ్రెస్ అండి, welcome song లో ఉన్నాడు. అంటే welcome song అంటే అన్ని మిక్స్డ్ సాంగ్ అండి, ఆ సాంగ్ లో ఉన్నాడు. సో ఇక్కడైతే రెడీ స్టార్ట్ చేస్తారు ప్రోగ్రామ్ అయితే. ఒక గెస్ట్ని పిలిచారండి. ఆ గెస్ట్తో మొత్తం ఇంకా కంప్లీట్ స్టార్ట్ చేశారనమాట. పిల్లలైతే వచ్చేస్తున్నారు, బుడ్డి బుడ్డి పిల్లలు. వీళ్ళైతే బాగా చెప్తారు కదా, చిన్నపిల్లలు ఏవి మాట్లాడినా క్యూట్గా ఉంటాయి కదా. ఇంకా చూడండి ఎంత బాగా చెప్పారో ఏంటి ఎలా చేశారనేది చూస్తూ ఉండండి. నేనైతే మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. పిల్లలందరూ ఎక్సలెంట్గా చేశారండి. అందులో డ్రెస్సెస్ గానీ వాళ్ళు రెడీ అవ్వడం గానీ వాళ్ళందరినీ మెయింటైన్ చేయాలి కదండి. టీచర్స్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారనమాట.
సర్వదా.
పిల్లలుగా
ఆడే ఆ పక్కనోడు.
అదే.
వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
Please give a huge round of applause, parents, please.
గణగణములకు పతి అయిన గౌరీ కమ అధిమయి గజేశాన బాసీగ సాన నే
ఇక ఇది కంప్లీట్ అయిపోయాక డాన్సెస్కి వచ్చేసారండి ఒక్కొక్కళ్ళు. ఇది యూకేజీ సెక్షన్ ఇప్పుడు వేసేవాళ్ళు. ఇంకా ఆ స్కూల్లో ఎల్కేజీ యూకేజీ వరకేనండి. ఇంకా నెక్స్ట్ క్లాసెస్ అయితే ఉండవు, ఓన్లీ ప్లే స్కూల్ అనమాట. సో నెక్స్ట్ మేము స్కూల్ అయితే చేంజ్ చేయాలి. బట్ మా బుజ్జిగాడికి ఈ స్కూల్ అలవాటు అయిపోయి ఇంక ఇక్కడే ఉంటా అంటున్నాడు, కానీ పాసిబిలిటీ లేదండి. ఇప్పుడైతే డాన్సెస్ అయితే స్టార్ట్ చేశారు, చాలా బాగా వేశారండి, చూడండి మీరే. ఈ మధ్యలో ఆ సాంగ్ ఏంటో తెలియడానికి చిన్న వీడియో అయితే అంటే సౌండ్ వినిపించినట్టయితే పెడతానండి. ఎందుకంటే ఎక్కువ సౌండ్ పెట్టినా మనకి కాపీరైట్ క్లైమ్స్ అలా వస్తాయి కాబట్టి మధ్య మధ్యలో ఏం సాంగ్ అనేది తెలియడానికి మాత్రం కొంచెం పెడతా ఉంటాను. ఇదైతే ఫస్ట్ సాంగ్ అండి. పిల్లలందరూ చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా క్యూట్గా వచ్చారు కదా. అంటే స్టార్టింగ్ వినాయకుడి సాంగ్తో స్టార్ట్ చేసి నెక్స్ట్ అందరూ అన్ని కులాల వాళ్ళు అండ్ అన్ని అంటే అందరూ చేసుకుంటారు కదండి ఫెస్టివల్స్. ఆ ఫెస్టివల్స్ సంబంధించి ప్రతి ఫెస్టివల్ సంబంధించినవన్నీ పిల్లలతో చేయించారనమాట. కొంచెం కొత్త కాన్సెప్ట్, చాలా నీట్ గా ఉంది ప్రజెంటేషన్ కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫెస్టివల్ లాగా తీసుకొచ్చి పిల్లల్ని చేశారండి. ఇప్పుడు ఫైనల్ గా మా బుజ్జిగాడు అయితే వచ్చేసాడు. ఈ సాంగ్ ఫైనల్ కాదులేండి, మిడిల్లో వచ్చేసాడు చిన్నుగాడు. ఎలా వేస్తున్నాడు చూసారు కదా, ఓ ఎగిరేస్తున్నాడు. మావాడే కొంచెం పెద్ద పిల్లాడిలా కనబడుతున్నాడు, కానీ కాదండి వాడు చాలా చిన్న పిల్లాడు అండ్ యూకేజీనే అందరితో పాటే. బట్ బాగా యాక్టివ్ గా భలే చేశాడండి. అసలు మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎల్కేజీలు కూడా సూపర్ ఇరగతీశాడు. ఇంకా యూకేజీకి వచ్చాక మామూలుగా కాదు, మామూలుగా చేయలేదు. మా బుజ్జిగాడు అంటే బుజ్జిగాడు అన్నట్టు చేశాడనమాట. చూస్తున్నారు కదా మా చిన్నగాడి డాన్స్ అయితే ఇది ఫస్ట్ సాంగ్ లో ఈ మాత్రం చేశాడు. నెక్స్ట్ ఇంకా 2 సాంగ్స్ ఉన్నాయండి. ఒకటేమో medley performance and last song వచ్చి మా సాంగ్ అండి. మా సాంగ్ ఏంటి అనుకుంటున్నారా? నేను కూడా ఒక సాంగ్ లో పర్ఫామ్ చేస్తున్నాను అనమాట. పేరెంట్స్ కూడా ఒక సాంగ్ ఉంది. సో అందులో ఒక సాంగ్ లో నేను కూడా ఉన్నాను. ఆ సాంగ్ లోకి మా పిల్లల్ని కూడా ఇలా తీసుకొస్తారు. సో అదొక సాంగ్. మొత్తం 3 సాంగ్ కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడైతే ఒక సాంగ్ కంప్లీట్ అయిపోయింది మా చిన్నగాడిదైతే.
Going on to the joyous
చాలా మంది పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా చూపిస్తా ఉంటాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఈ సాంగ్ చాలా పెద్ద సాంగ్ అండి. అందరినీ ఒక్కొక్క సెక్షన్ మొత్తం వస్తా ఉండి అన్ని ఫెస్టివల్ సంబంధించేసి ఫైనల్ గా పిల్లలందరినీ నుంచోబెట్టి అక్కడ ఇండియా సాంగ్ పెట్టేశారనమాట. సో ఇండియా సాంగ్ సంబంధించి మనం ఫ్లాగ్స్ పెట్టుకుని ఇలా చేస్తా ఉంటాం కదా, పిల్లలందరూ అదే చేస్తున్నారు అక్కడ. మీకు తెలియదని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సౌండ్ పెడితే మళ్ళీ మనకి కాపీరైట్ వచ్చేస్తాయి కాబట్టి నేను ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వగలుగుతున్నాను. ఇక్కడ వరకు అయితే మేనేజ్ చేస్తున్నాను. ఎలా ఉంది ఏంటి మా చిన్నగాడి ఫస్ట్ సాంగ్ అనేది కామెంట్ బాక్స్ లో చెప్పండి.
అలాగే మొత్తం
అలాగే వీడియో ఎండ్ అయ్యే వరకు చూడండి. అందులో అన్ని సాంగ్స్ వస్తాయి కదా, అందులో ఏ సాంగ్ నచ్చింది, ఎవరు ఎంత బాగా వేశారు, ఏ సాంగ్ ఎవరు బాగా వేశారు అనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి అది బాగుందా లేదా అండ్ నేను చేసింది కూడా బాగుందా లేదా అనేది నాతో కామెంట్ బాక్స్ లో చెప్పేయండి చూసిన వాళ్ళందరూ. అండ్ నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఒకసారి చూసి ఏది బాగుంది ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో చెప్పేయండి ప్లీజ్.
How did you like it, parents?
మనం ఏం చేస్తాం ఇప్పుడు? 10 ఏళ్ళ తర్వాత.
ఈ బుజ్జి పిల్లలేమో నర్సరీ కిడ్స్ అండి, చాలా క్యూట్ గా ఉన్నారు కదా, చేయడం కూడా చాలా క్యూట్ గా చేశారు. అసలు ఆ వయసుకి అలా చేయడం కూడా గ్రేట్ అండి. అసలు స్టేజ్ మీద నుంచోవడమే సూపర్ అన్నమాట. స్టేజ్ మీద నుంచొని అలా పర్ఫామ్ చేయాలంటే చాలా టఫ్ అండి చిన్నపిల్లల విషయంలో. అందులో వాళ్ళని అక్కడ నుంచోపెట్టి మేనేజ్ చేయడం కూడా చాలా టఫ్. స్టాఫ్ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు పిల్లల్ని. అలాగే పిల్లలందరినీ చాలా కేరింగ్ గా చూసుకున్నారనమాట. సో స్కూల్లో అందరు టీచర్స్ సూపర్ అండ్ ఈ పర్ఫార్మెన్స్ కూడా సూపర్ గా చేశారు. ఇది వేరే కిడ్స్ అండి, నెక్స్ట్ గర్ల్స్ అన్నమాట. అందరూ చాలా బాగా చేశారు వీళ్ళు కూడా. అసలు భయం లేకుండా వేయడం, మనప్పుడు మనకి ఇవన్నీ లేవండి. ఇప్పుడైతే అందరికీ ఇలా ప్రతి దానిలో పార్టిసిపేషన్ అనేది ఉంటుంది, కంపల్సరీగా ఉండాలండి. ఇలా ఉండి అందరూ చేయగలగాలి. ఇంకా అవి కంప్లీట్ అవుతుంటే మా పిల్లలైతే ఫుల్ గా ఆడేసుకుంటున్నారు. ఇంకా బెలూన్స్ ఉంటాయి కదండి, ఆ బెలూన్స్ తో గోల గోల అనమాట. మధ్యలో ఒక స్నాక్ బ్రేక్ ఇచ్చారండి. స్నాక్ బ్రేక్ కూడా చూపిస్తే చూపిస్తాను, లేకపోతే లేదు. నా సాంగ్ అయితే స్టార్ట్ అయిపోద్ది ఇంకా, ఎందుకంటే డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాను. నా సాంగ్ కి డ్రెస్ వచ్చి వైట్ కలర్ అండి, అండ్ పైన చున్నీ వేర్ చేస్తానన్నమాట. సో అది నా డ్రెస్. ఇప్పుడైతే పిల్లల డాన్స్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మా బుజ్జిగాడి సాంగ్ సెకండ్ సాంగ్ ఇదిగోండి. ఇదేం సాంగ్ అనుకుంటున్నారా? ముక్కాల ముకాబ్లా ఉంది కదా, ఆ సాంగ్ అన్నమాట.
Music, please.
పిల్లలందరూ సూపర్ యాక్టివ్గా చాలా బాగా చేస్తున్నారు. వీళ్ళ డ్రెస్ బాగుంది కదండి, కాస్ట్యూమ్ దానికి తగ్గట్టే ఉంది కదా, సాంగ్ తగ్గట్టు చాలా బాగా ఎగురుతున్నారు. అండ్ కొరియోగ్రఫీ కూడా బాగా చేశారు డాన్స్ మాస్టర్ గారు. అంతా బాగుందండి. పిల్లలందరూ కంఫర్ట్గా చేయగలిగారు అన్ని. మా వాడైతే ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ డౌన్ అవ్వకుండా ఫుల్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే వరకు చేస్తూనే ఉన్నాడు, అలసిపోకుండా అంత ఎనర్జీగా చేశారు పిల్లలందరూ. అంతేలేండి. ఆ సాంగ్ ఎలా ఉంది అండ్ ఆ కాస్ట్యూమ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ సాంగ్ అయితే ఎక్సలెంట్గా పర్ఫామ్ చేశారనమాట. అందరూ వన్స్ మోర్ అన్నారు. అలాగే వన్స్ మోర్ అంటే ఏముందండి, మళ్ళీ మళ్ళీ చేయడానికి కూడా వీళ్ళు రెడీగా ఉన్నారు, మేము కూడా చూడడానికి మేము రెడీగా ఉన్నాము. ఇంకా ఫైనల్గా అలా చేస్తూ ఉన్నారు. ఈ సాంగేనండి, నేను మెడ్లీ పర్ఫార్మెన్స్ అన్నాను కదా, ఈ సాంగే. సో దీనిలో త్రీ సాంగ్స్ ఉన్నాయి. రామయ్య వస్తావయ్య ఒకటి ఉంది, అలాగే ముకాబ్లా ఉంది, ఇంకొక సాంగ్ ఏదో ఉందండి. ఆ మూడు సాంగ్స్ కలిపి ఇలా డాన్స్ కొరియోగ్రాఫ్ చేశారు. చాలా బాగా నీట్గా చేశారనమాట. ఫుల్గా ఒక్క సాంగే ఉంటే బోర్ కొట్టేస్తుంది కదండి, అందుకని ఇలా మూడు మిక్స్ చేసి అలా పెడుతున్నారు సాంగ్స్లో. అలా అయితే చాలా బాగుంటుంది చూడడానికి కూడా, మనకు కూడా మంచి జోష్గా ఉంటుందన్నమాట. సో ఇదొక సాంగ్. ఈ సాంగ్తో పిల్లల డాన్స్లు అయితే కంప్లీట్ అయిపోవచ్చినట్టేనండి. ఎందుకంటే last performance but not the least అన్నట్టు ఇది పిల్లల వరకు లాస్ట్ పర్ఫార్మెన్స్ అవుతుంది. ఇంకా తర్వాత మాదే ఉందండి. ఫైనల్గా ఫైనల్ టచ్ మాదన్నట్టు, పేరెంట్స్ టచ్ అనమాట. సో ఈ సాంగ్కి మా వాళ్ళు ఇరగ తీసేశారు. డాన్స్ అంతా చూస్తున్నారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది మాతో చెప్పేసేయండి కామెంట్ బాక్స్లో. అండ్ మా చిన్నగాడైతే బాగా ఎగిరేస్తున్నాడు. మనం ఇలా పర్ఫామ్ ఉంది అన్నప్పుడు సాంగ్ తగ్గ డ్రెస్సెస్ అయితే సెట్ చేసుకోవాలండి. 1 వీక్ టైంలో మేమైతే సెట్ చేసుకుందాం అనుకుంటే ఒక టైలరింగ్ షాప్లో అయితే మెటీరియల్ మొత్తం తీసుకొని ఇచ్చాం, బట్ చెడగొట్టాడు. సో ఫైనల్గా ఈ డ్రెస్ అయితే కుదిరిందనమాట. ఎనీవే డ్రెస్ అయితే సూపర్గా ఉంది. ఫైనల్గా లుక్ అయితే చాలా క్యూట్గా ఉందన్నమాట.
ఫస్ట్ వైట్
టాప్ అండ్ జీన్స్ ఒకటి చూసుకున్నామండి, బట్ చాలా సింపుల్గా ఉందని చెప్పి మళ్ళీ కొంచెం డిఫరెంట్గా ఒక మా బ్యాచ్లోనే ఒక అమ్మాయి సజెస్ట్ చేస్తే ఇలా తీసుకొని వేస్తున్నాం అనమాట. డ్రెస్ అనేది సెలెక్ట్ అవ్వలేదండి, ఎందుకంటే ముందు ఒక డ్రెస్ అనుకున్నాము పింక్ది, అది కింద స్లిట్ వచ్చింది. ఆ స్లిట్ వచ్చేసరికి డ్రెస్ చెడగొట్టేశారు. అండ్ టైలరింగ్కి ఇచ్చామండి, క్లాత్లు మెటీరియల్ అంతా తీసుకొని టైలరింగ్కి ఇస్తే అది చెడగొట్టాడు. లాస్ట్ మినిట్ వరకు మాకు డ్రెస్ సెట్ అవ్వలేదు. ఇంకా అందరం వైట్ టాప్స్ తీసేసుకొని పైన చున్నీలు అలా పెట్టుకొని మేనేజ్ చేసాం అనమాట. బట్ సాంగ్ తగ్గట్టే ఆ డ్రెస్ కూడా బాగా సెట్ అయింది. అలాగే మేము కూడా బాగా పర్ఫామ్ చేసామండి. అది నేను చెప్పుకోవాలి, ఎందుకంటే మేము బాగా చేసాం కాబట్టి. సాంగ్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా త్రీ సాంగ్స్, త్రీ కాదండి టూ సాంగ్లు ఇవి. త్రీ సాంగ్స్ చేద్దాం అనుకున్నాం.
బట్ టైం కుదరక ఓన్లీ 2 టైమ్స్ ప్రాక్టీస్ చేసామన్నమాట. అంటే 2 డేస్ ప్రాక్టీస్ చేసాము, అది కూడా 1 అవర్ 1 అవర్. ఇంకా ఇవేనండి చాలా సింపుల్ ఉన్న దానిలో అలా అలా ప్రాక్టీస్ చేసేసి ఆఖరికి ఇలా మేనేజ్ చేస్తాము. అందరం డాన్స్ బాగానే వేసామండి, ఎవరు మర్చిపోవడం అలాంటిది ఏం చేయకుండా అందరం నీట్గానే వేసాం. ఇంకా ఫైనల్ గా కిడ్స్ తో అనమాట. సో లాస్ట్ లో మా కిడ్స్ అందరు వచ్చేస్తారు. ఇలా వచ్చాక వాళ్ళతో ఒక 2-3 స్టెప్పులు వేపిస్తారు. సో లాస్ట్ ఇయర్ కూడా అంతేనండి, పేరెంట్స్ ఒక సాంగ్ ఉంది. లాస్ట్ టైం నేను పర్ఫామ్ చేయలేకపోయాను, ఈసారి మాత్రం కంపల్సరీగా చేద్దామని ఫిక్స్ అయిపోయి ఆఖరికి నా నేమ్ అయితే ఇచ్చేసాను. ఫైనల్ గా మా డాన్స్ కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. ఇదండి మా డాన్స్ ఈ రోజు. అందుకే నేను ఇది ఎంతో ఎగ్జైటెడ్ గా వెయిట్ చేస్తున్నాను అనమాట, యాన్యువల్ డే ఎప్పుడు వస్తుందా అని. మా బుజ్జిగారితో కూడా నేనైతే ఫుల్ గా డాన్స్ వేసి మంచిగా.
లాస్ట్ ఇయర్ డాన్స్ లో పర్ఫామ్ చేయలేకపోవడం అంటే నేను సాంగ్ కి అసలు నేమ్ ఇవ్వలేదండి లాస్ట్ టైము. ఎందుకులే అన్న ఇదిలో అనుకున్నాను. బట్ ఈ ఇయర్ తో కంప్లీట్ అయిపోతుంది మా బుజ్జిగాడి స్కూల్, అందుకే కంపల్సరీగా చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి నేను కూడా నేమ్ ఇచ్చేసాను. అలాగే బాగా చేసేసాను.
లాస్ట్ మా పర్ఫార్మెన్స్ అయిపోయాక పిల్లలందరినీ స్టేజ్ ఎక్కిచ్చేసారండి. ఇక ఫైనల్ టచ్ అనమాట, పిల్లలందరితో డాన్స్ ఫుల్ కుమ్ముడే కుమ్ముడు అనమాట. అంత బాగా వేశారు ఎనర్జెటిక్ గా పిల్లలందరినీ. అంటే ఒక సాంగ్ అని కాదు, అన్ని సాంగ్లు ప్లే చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేయడం, ఒకవేళ సార్ వచ్చి సార్ వేస్తే సార్ వేసినట్టు పిల్లలు వేయడం అనమాట. ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. స్టేజ్ మొత్తం ఇచ్చేసారు పిల్లలందరికీ, పిల్లలందరూ ఎక్కేశారు. ఇంకా మామూలుగా వేయలేదండి డాన్సెస్ అయితే. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వేస్తున్నారు ఏంటి అనేది. అసలు డాన్స్ మాస్టర్ కూడా చాలరనమాట ఆ పిల్లలందరి ముందు, అంత బాగా వేశారు. ఇక చూశారు కదా, ఈ రోజంతా ఈ గోలే సరిపోతుంది. మార్నింగ్ 9కి స్టార్ట్ అయింది ప్రోగ్రాము, ఇంకా ఎండ్ అయ్యేసరికి 1:30 ఈజీగా అయిపోయింది అనమాట. ఇంకా 1:30కి కూడా కంప్లీట్ అవ్వలేదండి. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అంటే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది కదా. యాన్యువల్ డే అంటే అన్ని రకాలుగా స్పోర్ట్స్ కానీ, డాన్సెస్ కానీ, వేట్లైనా కానీ అన్ని రకాలుగా అక్కడ
స్కూల్లో కాంపిటీషన్స్ అయితే కండక్ట్ చేశారు ఈ నవంబర్ మంత్ అంతా. సో అందులో వచ్చిన వాళ్ళందరికీ నేమ్స్ రాసుకొని ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అవన్నీ ఉంటాయి కదండి. సో ఈ మంత్ అంతా ఇలా సరిపోయింది, నవంబర్ మంత్ అంతా అలా సరిపోయిందండి. ఇంకా డిసెంబర్ లో వీళ్ళ యాన్యువల్ డే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. ఈ యాన్యువల్ డే లాస్ట్ ఇయర్ వచ్చి డిసెంబర్ 2 అలా జరిగిందండి. బట్ ఇయర్ కొంచెం లేట్ గా
పెట్టారు. ఎందుకని అంటే మధ్యలో సైక్లోన్ కూడా వచ్చింది కదా, లేకపోతే ఇంకొంచెం ముందు స్టార్ట్ చేసేవాళ్ళేమో. సో ఇది ఇలా ప్రోగ్రామ్ ఎండ్ అయ్యే వరకు ఎవరి హడావిడి వాళ్ళదండి, గోల గోల. మధ్యలో మనం వీడియోస్ తీసుకోవడం, ఇక్కడ మన పేరెంట్స్ అందరూ వీళ్ళు డాన్సులు వాళ్ళు డాన్సులు, పిల్లలతో పాటు మనం కూడా ఎగరడం, ఇవన్నీ ఉన్నాయి. కామన్ గా జరుగుతూ ఉంటాయి కదండి ప్రోగ్రామ్స్ అంటేనే అంతా. మేమైతే ఫుల్ గా ఎంజాయ్ చేసాము. మా చిన్నుగడే కాదండి, పేరెంట్స్ కూడా ఫుల్ గా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే ఆల్రెడీ పైన కూడా డాన్సులు వేసాము, అలాగే కింద కూడా చాలా మంది వేశారనమాట. అలాగే ఈ పిల్లల సెక్షన్ అవ్వంగానే అవ్వలేదులేండి, వాళ్ళతో పాటే అందరినీ స్టేజ్ మీదకి వచ్చేయమన్నారు. పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అంటే వచ్చిన వాళ్ళందరూ అనమాట, వాళ్ళని కూడా పైకి వచ్చేయమన్నారు. సో అందరూ వచ్చేసి వాళ్ళు కూడా కిడ్స్ తో ఫుల్ గా ఎంజాయ్ చేశారనమాట. పెద్దవాళ్ళు లేదు, చిన్నవాళ్ళు లేదు, అందరూ ఎంజాయ్ చేశారు. సో సాంగ్ చూశారు కదా, అంటే సాంగ్ వినడానికి నేను పెట్టట్లేదండి, పెట్టినా కాపీరైట్స్ వచ్చేస్తున్నాయని పెట్టట్లేదు. సాంగ్ అయితే మంచి మంచి సాంగ్స్, లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్న సాంగ్స్ అన్ని పెట్టారు. ఇంక ఈ సాంగ్ అయితే చెప్పక్కర్లేదు, ఆల్ టైమ్ ఫేవరెట్ అందరికి అండ్ ఎవర్ గ్రీన్ సాంగ్ అనమాట. ఆల్రెడీ అందరికి ఐడియా ఉండి ఉంటుంది ఆ స్టెప్స్ చూస్తేనే. సార్తో పాటు ఈక్వల్ గా వేస్తున్నారండి పిల్లలందరూ. అసలు ఏ పిల్లల్ని తీయడానికి లేదు, అంత బాగా వేశారు. మా బుడ్డిగాడైతే ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ బాగా వేశాడని చెప్తాను నేనైతే.
ఇక పేరెంట్స్ అని చెప్పాను కదండి, ఇదిగోండి అందరు ఎక్కేసారు. ఇంకా ఎవరి గోల వాళ్ళది. అంటే కింద పేరెంట్స్ ఉన్నారు కొంతమంది, అంటే అందరూ వేయరు కదండి, వేసిన వాళ్ళు అందరు అంతవరకు మాత్రం పైకి ఎక్కేశారు. అదిగోండి చెప్పాను కదా, గ్రాండ్ పేరెంట్స్, పేరెంట్స్ అని చెప్పి అందరూ ఉన్నారు కిడ్స్ తో. ఆఖరికి నేను కూడా ఉన్నానండి, లోపల ఉన్నాను, కనబడి కనబడినట్టున్నా అనమాట. ఎందుకంటే ముందు పిల్లలు సరిపోయారు, అలాగే పేరెంట్స్ కూడా చాలా మంది వచ్చేసారు. మా గ్యాంగ్ అయితే అంటే పేరెంట్స్ గ్యాంగ్ అయితే బ్యాక్ సైడ్ ఉన్నామన్నమాట. మేమందరం మా గోల మాది. అంటే సార్ వేసేది ట్రై చేసాము, అంత పర్ఫెక్ట్ గా వేయకపోయినా మాక్సిమం ట్రై చేసాము, ఉన్నంత వరకు వేయడానికే ట్రై చేసాము. బట్ ఎనీవే
ఫుల్ గా ఎంజాయ్ చేసి అయితే వచ్చాము. ఫుల్ అండి, అసలు మామూలుగా కాదు, రచ్చ రచ్చ అక్కడంతా. మేము చేసిన హడావుడి మామూలుగా లేదు, అందరం గోల గోల చేసాం.
ఆ స్టేజ్ మొత్తం యూస్ చేస్తున్నారు పిల్లలందరూ. చాలా మంది పిల్లలు కదండి, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలు కదా. అందులో టూ టూ సెక్షన్స్ ఉన్నాయి, అలాగే ఒక్కొక్క సెక్షన్ ఉన్నాయి. అందరు కలిపి పిల్లలందరూ ఇంతమంది ఉన్నారనమాట. వాళ్ళందరూ ఇలా ఎంజాయ్ చేస్తున్నారు.
Next, second prize goes to Bhuvan Vihari for the Halloween Day, for the category of Halloween Day.
ఇక నవంబర్ మంత్ మొత్తం ఇదే పనండి. ఆ యాన్యువల్ డే ప్రోగ్రామ్ గురించి ఇలా సెలబ్రేషన్స్ ఎలాగో ఉంటాయి కాబట్టి వాటికి ప్రోగ్రామ్ కావాల్సిన అన్ని డాన్సెస్ కానీ అవన్నీ ప్రాక్టీస్ టైము, అలాగే కొన్ని గేమ్స్ కండక్ట్ చేసి ఆ గేమ్స్లో విన్నర్స్ అయిన వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అవన్నీ ఉన్నాయన్నమాట ఇప్పుడు ఈ యాన్యువల్ డేకి. సో మా బుడ్డిగాడికి ప్రైజ్ అయితే వచ్చింది, ఆ ప్రైజ్ కూడా కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ చాలా మంచి ప్లేస్ ఉందండి. ఆ ప్లేస్లో మా ఆటలు మేము ఆడుకుంటున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి 1:30 అయిందండి. 1:30కి కంప్లీట్ అయిపోయింది ప్రోగ్రాము. సో మేము ఒక 2 వరకు ఉండి మొత్తం అక్కడ అంతా చూసుకొని ఫినిష్ చేసుకొని క్లిప్స్ are photos అలాంటివి తీసుకొని, ఇంకా అక్కడ బెలూన్స్ ఉంటే ఆ బెలూన్స్తో మా పిల్లలు ఆడుకుంటున్నారని ఒక 2 బెలూన్స్ తీసుకొని ఇంకా బయలుదేరామన్నమాట.
ఒక చిన్న చిన్న వీడియో
స్లోగా ఫినిష్ అయిపోయింది కదా వర్క్ కూడా అక్కడ. మళ్ళీ నేను డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నానండి నా డ్యాన్స్ సాంగ్ అయిపోయాక. ఇక అక్కడ ఒకసారి కాలేజ్ కదా, కాలేజ్ పిల్లలందరూ బయటకు వచ్చారు. లంచ్ టైం కదండి, బ్రేక్. సో ఆ బ్రేక్లో అందరూ ఉన్నారు. ఇంకా మా స్కూటీస్ కూడా అక్కడే
Finally completed annual day program. ఆఖరికి ఇలా తయారయ్యామన్నమాట. అయితే ఆఖరికి ఇలా తయారయ్యనమాట. ఇదిగోండి స్వెట్. ఇవేంటి, ఇగో చూడు. వెళ్దామా?
ఇక ఇంటికి వచ్చేసరికి 2:30 అరౌండ్ అలా అవుతుందండి. ఇంకా లంచ్ చేయాలి కాబట్టి నేనైతే పప్పు చేశాను. కొంచెం పప్పు అయితే ఉంది. అలాగే దానిలోకి వడియాలు అండ్ చల్లమిరపకాయలు, మార్నింగ్ పూజ చేసుకుని వెళ్ళాను కాబట్టి సేమియా, ఇవన్నీ ఉన్నాయి. అలాగే దీనికి తోడు మన పనులు, అంట్లు పని. ఇంక వచ్చాక కామనే కదండి, అన్ని పనులన్నీ స్టార్ట్ చేయాల్సిందే కదా. మార్నింగ్ నేను అన్ని చూపించలేదు కాబట్టి ఊరికే పై పైన చూపిస్తున్నాను. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకోవాలి. సో ఇది నా ఫైనల్ లుక్ అయిపోయింది, ఆల్రెడీ చూపించాను కదా. ఇంకా టైర్డ్ అయిపోయానండి. డ్రెస్ అయితే చాలా నీట్గా ఉంది. నా డ్రెస్ ఎలా ఉంది, అలాగే ఈ రోజు నా వ్లాగ్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇప్పుడైతే ఈ పనులు ఉన్నాయి, ఇవన్నీ ఫినిష్ చేసుకుంటే ఇంకా ఈవినింగ్ ఏం చేస్తామనేది కూడా ఉంటుంది. ఇప్పటికే వ్లాగ్ చాలా పెద్దదైపోయింది అనమాట. ఆఫ్టర్నూన్ రాగానే ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేశాను. అన్నం తిని ఇంక పడుకోవడమే. 1 అవర్ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ పనులు మళ్ళీ రొటీన్ అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. ఇంకా నాకు ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటాయి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్ చెప్పండి. అండ్ ఈ రోజు వ్లాగ్ కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్ చెప్పండి. మీ స్కూల్లో యానివర్సరీ ఎలా జరుగుతుంది, ఇలాగే జరుగుతుందా, అండ్ ఈ స్కూల్లో ఎలా జరిగింది అనేది కూడా చెప్పండి. ఇదండి ఈరోజు వ్లాగ్. Bye bye.